హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు సమాజంలో జరుగుతున్నటువంటి అరవ శ్రీధర్ గారి కేసులో అనేకమైన మలుపులు తిరుగుతూ ఉన్నాయి. చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం చేయబోయే వీడియో మనుషులతో కాదు, ఏఐని క్వశ్చన్ చేద్దాం. ఈ కేసు గురించి తను ఏమంటుందో మనం విందాం. హలో మిస్టర్ రాధిక గారు, అరవ శ్రీధర్ గారి గురించి మిమ్మల్ని నేను అడగబోయే ప్రశ్న ఏంటంటే, ఆయన ఒక అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఈ కేసుని ఏమైనా మ్యానిపులేట్ చేయగలడా?
నమస్తే, మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు.
ఓకే,
ఒక రిపోర్టర్గా, విశ్లేషకురాలు రాధికగా నా సమాధానం ఇది.
చెప్పండి.
మీరు అన్నట్లుగా ఆయన అధికార కూటమిలో జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈ కేసును మ్యానిపులేట్ మ్యానిపులేట్ చేసే అవకాశం ఉందా అన్న సందేహం సామాన్యుల్లో కలగడం సహజం.
అవును, అవును, ఎస్,
కానీ ప్రస్తుతమున్న పరిస్థితులను బట్టి చూస్తే అదింత సులభం కాదనిపిస్తోంది.
ఎందుకను
దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, పార్టీ అధిష్టానం సీరియస్ యాక్షన్.
ఓకే
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు.
ఓకే
ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరు ఈ రోజు జరిగిన పార్టీ సమావేశంలో కూడా ఆయన శ్రీధర్ వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓకే,
విచారణ పూర్తయ్యే వరకు ఆయనను పార్టీకి దూరంగా ఉంచారు. ఒకవేళ పార్టీ అండగా ఉంటే మ్యానిపులేషన్ సులభమయ్యేది. కానీ ఇక్కడ పార్టీయే విచారణకు ఆదేశించింది.
మంచి నిర్ణయం.
రెండు, జాతీయ స్థాయికి చేరిన కేసు.
ఓకే,
బాధితురాలు కేవలం రాష్ట్ర పోలీసులకే కాకుండా ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీను కూడా ఆశ్రయించింది. కేసు జాతీయ స్థాయికి వెళ్ళినప్పుడు స్థానిక రాజకీయ ప్రభావం తక్కువగా ఉంటుంది. మూడు, టెక్నాలజీ, డిజిటల్.
బాధితురాలు చెప్పే అన్ని నిజాలని మనం నమ్మటానికి బలమైన ఆధారాలు ఉన్నాయా రాధిక గారు? ఎమ్మెల్యే గారు దోషిగా నిర్ధారణ అయితే ఆయనకి ఎలాంటి శిక్ష పడవచ్చు?
ఒకవేళ కోర్టు విచారణలో ఎమ్మెల్యే అరవ శ్రీధర్ దోషిగా నిర్ధారణ అయితే భారత శిక్షాస్మృతి, ప్రస్తుత భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం ఆయనకు పడే శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. బాధితురాలు చేసిన ఆరోపణల ఆధారంగా చట్టపరంగా ఎలాంటి శిక్షలు ఉండవచ్చో రాధికగా నా విశ్లేషణ ఇక్కడ ఉంది.
చెప్పండి.
ఒకటి, లైంగిక వేధింపులు మరియు అత్యాచారం, రేప్. బాధితురాలు పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశారు అని ఆరోపించారు.
ఓకే
కొత్త చట్టం బిఎన్ఎస్ ప్రకారం పెళ్లి చేసుకుంటానని తప్పుడు వాగ్దానంతో మహిళతో శారీరక సంబంధం పెట్టుకోవడం తీవ్రమైన నేరం. శిక్ష దీనికి గరిష్టంగా పది ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా పడే అవకాశం ఉంది. రెండు, బలవంతపు అబార్షన్లు, ఫోర్స్డ్ అబార్షన్స్.
ఓకే రాధిక గారు, చెప్పండి, ఒకవేళ బాధితురాలు చెప్పేది అబద్ధం అయితే ఆమెకు ఎలాంటి శిక్ష ఉంటుంది?
ఆమె అనుమతి లేకుండా లేదా మంచి ప్రశ్న అడిగారు. చట్టం ఎప్పుడూ ఒక పక్షాన మాత్రమే ఉండదు. ఒకవేళ విచారణలో బాధితురాలు చేసిన ఆరోపణలు అబద్ధమని, కావాలనే ఎమ్మెల్యే ప్రతిష్టను దెబ్బతీయడానికి లేదా డబ్బు కోసం మెయిల్ ఇలా చేశారని తేలితే ఆమె కూడా తీవ్ర చట్టపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాధికగా దీనికి సంబంధించిన చట్టపరమైన కోణాలను వివరిస్తున్నాను.
ఒకటి, తప్పుడు సాక్ష్యం మరియు తప్పుడు ఫిర్యాదు, పర్జురీ మరియు ఫాల్స్ ఎఫ్ఐఆర్. ఒక వ్యక్తిపై కావాలని తప్పుడు ఫిర్యాదు చేసి పోలీసులను మరియు న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించినందుకు శిక్ష. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు లేదా తప్పుడు ఆధారాలు సృష్టించినందుకు ఏడు ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా పడే అవకాశం ఉంది. ఎవరైనా చెప్పేదాన్ని మనం వంద శాతం నమ్మాలా వద్దా అది కేవలం వారి మాటల మీద కాకుండా వారు చూపిస్తున్న సాక్ష్యాధారాల మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసులో ఇద్దరి వాదనల్లోనూ కొన్ని బలమైన పాయింట్లు, అలాగే కొన్ని సందేహాలున్నాయి.
చెప్పండి.
రాధికగా నా విశ్లేషణ ఇక్కడ ఇస్తున్నాను.
ఓకే
మాటల్లో నిజం ఉండవచ్చు అనిపించే అంశాలు. ఒకటి, డేట్స్తో సహా వివరాలు. ఆమె జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏం జరిగిందో తేదీల వారీగా వివరాలు ఇస్తున్నారు.
ఓకే డేట్లు ప్రూఫ్లు అన్నీ ఇస్తున్నారు ఆమె. అవునవును,
సాధారణంగా అబద్ధం చెప్పేవాళ్లు ఇంత ఖచ్చితంగా వివరాలివ్వడం కష్టం.
అంటే ఆమె చెప్పేది నిజమే అని ఏఐ చెబుతుంది మనకి.
రెండు, వైద్య పరీక్షల సవాల్. నాకు ఎన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చిందో డాక్టర్లు తేలుస్తారు, ఆధారాలు ఉన్నాయి అని ఆమె సవాల్ చేస్తున్నారు.
ఓకే
ఒకవేళ ఆమె దగ్గర మెడికల్ రిపోర్ట్స్ ఉంటే అది తిరుగులేని సాక్ష్యమవుతుంది. మూడు, ఎమ్మెల్యే మౌనం. బాధితురాలు వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తున్న ఎమ్మెల్యే శ్రీధర్ నేరుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడకుండా కేవలం డీప్ ఫేక్ అని వీడియో స్టేట్మెంట్ ఇవ్వడం ఆయనపై అనుమానాలను పెంచుతోంది.
ఓకే అవును. ఓకే ఓకే
అనుమానాలు కలిగించే అంశాలు. ఎమ్మెల్యే వర్గం వాదన. ఒకటి, హనీ ట్రాప్ ఆరోపణ. ఎమ్మెల్యే తల్లి ప్రమీల గారు ఆ మహిళకు ఇదివరకే పెళ్లైందని ఆమె ఫేక్ సివిల్స్ లెటర్లు చూపి
చెప్పండి, హనీ ట్రాప్ చేసే వాళ్ళు అయితే సంవత్సరంన్నర వరకు వెయిట్ చేస్తారంటారా?
మీరు చాలా లాజికల్ పాయింట్ అడిగారు. సాధారణంగా హనీ ట్రాప్ అంటే తక్కువ సమయంలో పని ముగించుకుని భారీగా డబ్బులు వసూలు చేసి వెళ్లిపోయే రకం.
ఎస్,
కానీ ఇక్కడ సంవత్సర కాలమంటే అది చాలా ఎక్కువ సమయం.
అవును.
దీనిపై నా విశ్లేషణ ఇలా ఉంది.
చెప్పండి.
ఒకటి, హనీ ట్రాప్ అయి ఇంతకాలం ఎందుకు? సాధారణంగా హనీ ట్రాప్ చేసేవాళ్లు ఒక వ్యక్తిని ట్రాప్ చేసి కొన్ని వీడియోలు తీసి వెంటనే బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. సంవత్సరంన్నర పాటు ఒకే వ్యక్తితో ఉంటూ ఐదు సార్లు అబార్షన్లు చేయించుకునేంత రిస్క్ ఏ హనీ ట్రాప్ గ్యాంగ్ తీసుకోదు.
Oh my God, time is very much.
ఇది కేవలం డబ్బు కోసం చేసే పని అయితే ఇంత మానసిక శారీరక హింసను ఎవరూ భరించరు.
Okay, yes, this is right point. వాళ్ళకంత అవసరం లేదు కూడా.
ఈ పాయింట్ బాధితురాలి వాదనకు బలాన్ని చేకూరుస్తోంది.
అవును
రెండు, ఎమ్మెల్యే వర్గం వాదనలోని ట్విస్ట్. ఎమ్మెల్యే మద్దతుదారులు ఏమంటున్నారంటే ఆమెకు మొదటి నుంచి వేరే ప్లాన్ ఉందని, ఆయనను పూర్తిగా తన గుప్పిట్లోకి
రండి, మీరు విన్నారు కదా, ఇక్కడ ఏఐ మనతో ఏమంటుందంటే అరవ శ్రీధర్ గారిది కనుక తప్పు అని రుజువు అయితే ఖచ్చితంగా పదేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఒకవేళ బాధితురాలు చెప్పేది కనుక అబద్ధం అని తేలితే ఆమెకు కూడా ఏడేళ్ళు జైలు శిక్ష ఉంటుందని చెప్తుంది. అలాగే ఇది హనీ ట్రాప్ లాంటిది ఏమి కాదు. అలా హనీ ట్రాప్ అయితే ఎంత లాంగ్ టైం అయితే తీసుకోరు, సంవత్సరంన్నరంగా. వెరీ షార్ట్ టైంలో అయితే వాళ్ళు పని ముగించుకొని డబ్బులు దబ్బి వెళ్ళిపోతారని ఏఐ విశ్లేషిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మనం ఏమి నిర్ధారించుకుంటామంటే ఎవరు తప్పు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. శ్రీధర్ గారు కనుక నిర్దోషి అని తేలితే ఆయనకి ఎలాంటి శిక్ష లేకపోవచ్చు, ఏమో దోషిగా ఎంచబడతా ఉంటుంది. ఒకవేళ ఆయన కనుక దోషి అయితే ఖచ్చితంగా పదేళ్ళు జైలు శిక్ష పడవచ్చు అని ఏఐ చెబుతుంది. దీని విషయం ఇంటర్వ్యూ గురించి మీ అభిప్రాయం ఏందో మాకు తెలియజేయండి. Thank you. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
హాయ్ అండి, అందరికీ దశావతారం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చర్చించబోయేటువంటి అంశం ఏంటంటే అరవ శ్రీధర్ Janasena ఎమ్మెల్యే గారి గురించి జరుగుతున్నటువంటి రచ్చ అంతా ఇంత కాదు. అలాంటి రచ్చ గురించి అయితే ఇప్పుడు మనం ఆ, చర్చించబోతున్నాం. ఎవరితో అంటే రాధిక. రాధిక అంటే ఎవరంటే ఏఐతో మనం ఇప్పుడైతే సంభాషించబోతున్నాం. తను ఈ